Jogulamba Gadwal జిల్లా ఐజా మండలం బింగిదొడ్డి గ్రామంలో పత్తి రైతులను ఆర్గనైజర్లు, సీడ్ పత్తి కంపెనీలు దారుణంగా మోసం చేస్తున్నారు. పత్తి విత్తనాలు ఇచ్చే టైంలో రైతులకు ఇచ్చే హామీలు ఒకటి, తీసుకునేటప్పుడు మేము ఇప్పుడు తీసుకోము, 2 ఎకరాల వరకే తీసుకుంటామని, పైన కంపెనీ వాళ్ళు తీసుకోవడం లేదని ఆర్గనైజర్లు రైతులను మోసం చేస్తున్నారని ఆరోపించారు. అనంతరం రోడ్డుపై ధర్నా నిర్వహించి వ్యవసాయ శాఖ అధికారులు మరియు జిల్లా కలెక్టర్ వచ్చే వరకు మా ధర్నా విరమించమని పత్తి మొక్కల్ని చేత పట్టుకుని గద్వాల నుండి ఐజా వెళ్లే రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించారు.
రైతులను నలుగురిని ఎంట పెట్టుకొని మేము అంతా కొంటామని ప్రెస్ మీట్ పెట్టినటువంటి గనుడు తిమ్మారెడ్డి ఏడ ఉన్నాడో వచ్చి అదే మాటకి బైక్ పట్టుకొని ఆయన ఇచ్చే కదా సార్. తిమ్మారెడ్డి గారు మొన్నటి మొన్న ప్రెస్ మీట్ పెట్టినారు సార్. మేము కంపెనీల తరఫున, రైతుల తరఫున, మేము ఆర్గనైజర్ల తరఫున మేమే చెప్తున్నాము. రీసౌండ్ రానియక, రీసౌండ్ రానియక, మేమే చెప్తున్నాము. అట్లాంటిది ఏం లేదు. ఎంత పండిస్తే అంత కొంటమని ప్రెస్ మీట్ పెట్టి విలేకరుల సమావేశం పెట్టి చెప్పిన తిమ్మారెడ్డి ఆడబడుకున్నాడు, ఇక్కడికి వస్తే అయిపోతుంది. సింపుల్ సార్, ఇప్పుడే లేస్తాం. దయచేసి మీరు ఒకసారి తిమ్మారెడ్డి చేయండి సార్. మీరు ఒక్కసారి తిమ్మారెడ్డి చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది సార్. ప్లీజ్ సార్, ఒక్కసారి తిమ్మారెడ్డి గారికి చేయండి. కలెక్టర్ గారికి ఒకసారి. ముగ్గురు ఉన్నారు సార్. నాగేశ్వర రెడ్డి ఒకరు ఉన్నారు. ఈ ఊర్లో అత్త ఆయననే ఇచ్చేది. ఎక్లాస్పురం నాగేశ్వర రెడ్డిని రమ్మనండి, తిమ్మారెడ్డిని రమ్మనండి. వేల కోట్లు సంపాదించి రైతుల మీద చెమట మీద మొన్నటికి మొన్న జైలుకు వచ్చే రాజశేఖర రెడ్డిని రమ్మనండి. ఏడమనుకున్నారు? ముగ్గురు వచ్చి చెప్తే అయ్యే పోతుంది. మేము కంపెనీల ముఖం చూడలే, కంపెనీలు ఎవడో మాకు తెలియదు. మేము చూసిందే ఆర్గనైజర్లనే. వాళ్ళు రమ్మనండి సార్, మేము ఇప్పుడే లేస్తాము. వాళ్ళు రమ్మనండి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రమ్మనండి సార్. రైతులు ఇదే పింగిదొడ్డిలో ఇదే నాగేశ్వర రెడ్డి ఎన్ని ఎకరాల భూములు గుంజుకున్నాడు అడగండి సార్. ఎంతమంది రైతులను గుంజుకున్నాడు అడగండి సార్. ఎన్ని అప్పులు గుంజుకున్నాడు చూసుకోండి. ఈయన భూమి గుంజుకున్నాడు, వెనక ఉన్న బింగు ఈయన రవి భూమి గుంజుకున్నారు. మేమంతా భూములు వాళ్ళకి దారదత్తం చేస్తే వాళ్ళకి వందల ఎకరాలు వాళ్ళ తాత ముత్తాతల నుంచి సంపాదించిన భూములు అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? అవి లెక్క తీసి అన్ని.